ప్లాస్టిక్ వాడకు, ప్రకృతిని పాడు చేయకు. ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్రకృతిని పాడు చేయకు.
వాయిస్ అమ్మి వాయిస్ వాయిస్.
అందరు త్వరగా త్వరగా మానవహారంగా ఏర్పాటు పడాలి. త్వరగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్పీడ్ గా
Sir, good morning sir.
అందరు త్వరగా మానవహారంగా ఏర్పాటు చేస్తే
మిగతా సెక్రటరీలు అందరూ పక్కకు వచ్చేసేయండి, ట్రాఫిక్ ని పోనిద్దాం. Thank you all. పిల్లలందరూ పక్కన వెళ్ళండి జాగ్రత్తగా. పిల్లలందరూ ఒక సైడ్కి వెళ్ళిపోండి, ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది కాబట్టి.
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలు సేకరించి
మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్,
స్వచ్ఛ స్వచ్ఛ భారత్, జై హింద్.
జై హింద్.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి విచ్చేసిన రీజనల్ మా పెద్దలు.
పూజలు, అలానే మా ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు, ఇక్కడికి ఇచ్చేసిన అడ్మైలు, వర్కర్స్ అందరికి కూడా ధన్యవాదాలు. మరి ఈ రోజున ఇక్కడ ఇదే కాదు, ప్రతిరోజు కూడా ప్రతి ఇంటికి ఇళ్ళకెళ్ళి ఈ చెత్తని మీరు మన వర్కర్ల ద్వారా మరి తీసుకోవాలి. కనుక మన మాచర్లని స్వచ్ఛ ఆంధ్రాలో ఫస్ట్ గా రావాలని చెప్పి మరి మన మున్సిపాలిటీ కూడా మంచి పేరు రావాలి. కనుక ఈ పేరు రావాలంటే మీ అందరూ వర్కర్స్ అందరూ కూడా పనిచేస్తేనే వస్తుంది. కనుక మీరందరూ కూడా మరి ఇంటింటికి వెళ్ళి ఈ చెత్తని తీసుకొని మనం డంపింగ్ లో పెట్టేసి దాన్ని మా స్వచ్ఛ భారత్గా మాచర్ల ముందులో ఉంచుదామని చెప్పేసి కోరుకుంటూ స్వచ్ఛ మాచర్లగా ఉంచాలని చెప్పి కోరుచున్నాను కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఇది మూడో నెల. మనం ఇప్పుడు ఎలక్ట్రానిక్ వ్యర్థాల గురించి, ఎలక్ట్రానిక్ వ్యర్థాల వల్ల వచ్చే సమస్యలు, వాటిని శాస్త్రీయ పద్ధతిలో ఎలా డిస్పోజ్ చేయాలి అనే విషయం మీద ప్రజల్లో అవగాహన కల్పించడానికి మాచర్ల పట్టణంలో ఉండే పనికిరాని ఎలక్ట్రానిక్ వ్యర్థాలన్నింటినీ కూడా మున్సిపాలిటీ ద్వారా సేకరించి వాటిని ట్రీట్ చేసే పద్ధతిలో ఆ ఏజెన్సీస్కి అప్పచెప్పడం కోసం ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఇక్కడున్న పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఎలక్ట్రానిక్ వ్యర్థాలు రాబోయే రోజుల్లో ప్రజలకి చాలా పెద్ద సమస్యగా మారుతాయి కాబట్టి వాటన్నిటినీ మీరు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా వాటి కోసం కేటాయించిన కేంద్రాల్లో వాటిని ఇవ్వండి. వాటిని మనం శాస్త్రీయంగా డిస్పోజ్ చేసినట్లయితే ఇది రాబోయే రోజుల్లో సమాజానికి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. Thank you.
Macherla పట్టణ ప్రజలకు ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా ప్రతి ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమాలని నిర్వహించుకుంటున్నాం. ఇప్పటి వరకు సెగ్రిగేషన్ సంబంధించి వ్యర్థాలని తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి తీసుకోవడం, దాన్ని జాగ్రత్తగా మనం నిర్మూలించుకోవడం, తర్వాత దాని ద్వారా కంపోస్ట్ని తయారు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యర్థాలని సైడ్ డ్రైన్స్ లో ఉన్న వ్యర్థాలని క్లీన్ చేసుకోవడం, మూడోది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని నిషేధించుకోవడం కార్యక్రమాలు వరుసగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఈ ఈ నెలలో ఈ నెలలో ఈ భాగంగా ఈ వేస్ట్ కి సంబంధించి కంప్యూటర్, ప్లాస్టిక్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు మనం నిల్వ చేసుకోవడం వల్ల మనం అవి భూమిలో కుళ్ళిపోకుండా అలాంటి రసాయనాలు భూమిలో కలిసిపోయి నీరు, గాలి అంతా వాతావరణం అంతా కలుషితం అవుతుంది. దాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఈ వేస్ట్ ని కలెక్ట్ చేసి జాగ్రత్తగా డిస్పోజల్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా మనం మెప్మా మెప్మా వారు మరియు మన సెక్రటరీలు, పుర ప్రజలు సహా సహాయ సహకారాలతో నిన్నటి నుంచి కూడాను ఈ కార్యక్రమాల్ని మనం ప్రతి షాపుల వెంట తిరిగి వేస్ట్ ఈ వేస్ట్ కి సంబంధించి మనం కలెక్ట్ చేస్తున్నాము. ఈరోజు కొంత కొంత కలెక్ట్ చేశాము. దీన్ని ఒక త్రిబుల్ ఆర్ సెంటర్ ద్వారా తీసుకొని మన మున్సిపల్ ఆఫీసులో ఈ వేస్ట్ సంబంధించి ఒక గూడెన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కలెక్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఏజెన్సీని త్వరలో ఏర్పాటు చేయబోతుంది. వారికి ఇచ్చి జాగ్రత్తగా డిస్పోజల్ చేసి ఎటువంటి హానికరమైన